వికారాబాద్ జిల్లా పూడూరు మండలం గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి హైదరాబాద్ నుండి పరిగికి వస్తున్న షిఫ్ట్ డిజైనర్ కారు అదుపు తప్పి కారు బోల్తా పడడంతో పలువురికి గాయాలు అయిన ఘటన వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చన్గోముల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా పూడూరు మండల పరిధిలోని సోమన్గుర్తి గేటు సమీపంలో బీజాపూర్ నేషనల్ హైవేపై అదుపు తప్పి షిఫ్ట్ డిజైనర్ కారు బోల్తా పడి పలువురికి గాయాలు అయినట్లు సమాచారం. స్థానికులు వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించి సహాయక చర్యలు చేపట్టారు.
अरे ऑटो निकालो जी। ऑटो कौन है ऑटो? अरे ऑटो निकालो जी। ऑटो कौन है ऑटो?